రాష్ట్రంలో ముందస్తుగా వానలు ఊరించినప్పటికీ తీవ్ర వర్షాభావ పరిస్థితులు నెలకొన్నాయి. గాలిలో తేమ శాతం తగ్గిపోవడం వల్లే వర్షాభావ పరిస్థితులు ఏర్పడ్డాయని హైదరాబాద్ వాతావరణ శాఖ అధికారి ధర్మరాజు తెలిపారు. ఉపరితల ఆవర్తనం ప్రభావంతో రాగల ఇరవై నాలుగు గంటల్లో వాయువ్య బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉందన్నారు. రాష్ట్రంలో మూడు రోజుల పాటు వర్షాలు కురిసే అవకాశం ఉందంటున్న వాతావరణ శాఖ అధికారి ధర్మరాజుతో మా ప్రతినిధి జ్యోతి కిరణ్ ముఖాముఖి.
నైరుతి ముందస్తుగా మురిపించినప్పటికీ రాష్ట్రంలో వర్షాభావ పరిస్థితులు నెలకొన్నాయి. ఇందుగల కారణాలను తెలుసుకునేందుకు హైదరాబాద్ వాతావరణ శాఖ అధికారి ధర్మరాజు గారు మనతో ఉన్నారు. వారిని అడిగి మనం తెలుసుకుందాం. నమస్తే సార్. నైరుతి ఋతుపవనాలు రాష్ట్రంలోకి ప్రవేశించి నేటికి సరిగ్గా నెల అవుతున్నప్పటికీ రాష్ట్రంలో భారీ వర్షాలు అయితే నమోదు కాలేదు, ఎందుకంటారు?
యా ఒక విధంగా చూసుకున్నట్లయితే నైరుతి ఋతుపవనాలు అనేవి గత నెల ఇరవై ఆరున రెండు రాష్ట్ర రెండు తెలుగు రాష్ట్రాల్లోని ప్రవేశించి ఆల్మోస్ట్ మనకి ఆ వారం అంతా కూడా భారీ వర్షాలు ఉండి తర్వాత ఈవెన్ జూన్ మొదటి వారంలో కూడా వర్ష ప్రభావం ఉన్నప్పటికీ కూడా తర్వాత నుంచి కూడా మందకోడిగా వాతావరణం అనేది కనిపించింది. ముఖ్యంగా చూసుకున్నట్లయితే గాలిలో తేమ శాతం ఒక విధంగా తగ్గిందనే చెప్పొచ్చు. నిన్న కూడా చూసుకున్నట్లయితే చాలా మేఘకృతమైనటువంటి వాతావరణం ఉన్నప్పటికీ కూడా ఎక్కడా కూడా అనుకున్నంత స్థాయిలో అయితే వర్షపాతం అనేది నమోదవలేదు.
జూన్ మాసం ఐదు రోజుల్లో ముగియబోతుంది. ఈ నెలలో కురవాల్సిన వర్షపాతం నమోదైందంటారా?
యా ప్రస్తుతం కనుక చూసుకున్నట్లయితే వర్షాకాలంలో మనకి ఇటు ద్రోణులు కానీ ఇటు ఉపరితల చక్రవాకాలు కానీ మనకి ఒక విధంగా ఏర్పడితే అల్పపీడనాలు ఏర్పడినప్పుడు మాత్రం మనకి ఎక్కువగా వర్షపాతం అనేది నమోదవుతూ ఉంటుంది. ప్రస్తుతం కనుక చూసుకున్నట్లయితే నైరుతి ఋతుపవనాలు అనేవి చురుగ్గా కదులుతూ ఉత్తర రాష్ట్రాల వైపు కదులుతున్నప్పటికీ కూడా ఇటు గాంజెటిక్ వెస్ట్ బెంగాల్, అలాగే చూసుకున్నట్లయితే ఉత్తర రాష్ట్రాల్లో కనుక చూసుకున్నట్లయితే గత కొన్ని రోజులుగా అధిక శాతం భారీ వర్షాలు అనేవి నమోదవుతున్నాయి. అలాగే దక్షిణ రాష్ట్రాల్లో కనుక చూసుకున్నట్లయితే ఒక విధంగా మందకోడి వాతావరణం అనేది కనిపిస్తూ ఉంది. ఒక కోస్టల్ బెల్ట్ రీజియన్స్ మినహాయించి తెలంగాణ రాష్ట్రం అంతా కూడా ఒక విధంగా పొడిబారిన వాతావరణం అనేది కూడా కనిపిస్తుంది.
భారీ వర్షాలు కురుస్తాయని మీరు ప్రకటిస్తున్నారు, కానీ కురవడం లేదు. ఎందుకు మీరు సరిగా అంచనా వేయలేకపోతున్నారంటారు?
యా ఒక విధంగా చూసుకున్నట్లయితే వర్షాకాలం అనగానే నాలుగు నెలల వ్యవధిగా ఉంటుంది కాబట్టి ప్రస్తుతం గత సంవత్సరం కూడా జూన్లో మనకి కొంచెం చూసుకున్నట్లయితే పొడిబారిన వాతావరణంతో పాటు తగిన స్థాయిలో వర్షం లేనప్పటికీ కూడా జూన్ అలాగే సెప్టెంబర్కి వచ్చేసరికి మనకి అధికమైనటువంటి వర్షం రావడం, అలాగే ఒక విధంగా చూసుకున్నట్లయితే సాధారణ సగటు కంటే కూడా అధికంగా వర్షపాతం అనేది కూడా నమోదవడం కూడా చూ చూడొచ్చు. సో గత సంవత్సరం గణాంకాలు ఏవైతే చెబుతున్నాయో ఈ సంవత్సరం కూడా జూన్ మనకి తగిన స్థాయిలో మనకి వర్షపాతం నమోదవనప్పటికీ కూడా జూలై అనగానే మనకి ఋతుపవనాలు అనేవి మొత్తం రాష్ట్రం అంతటా అలాగే దేశమంతటా వ్యాపించిన తర్వాత దీని యొక్క చూసుకున్నట్లయితే ఇంటెన్సిటీ కానీ దీని యొక్క ప్రభావం అనేది నైరుతి ఋతుపవనాల ప్రభావం అనేది ఇటు దేశమంతటా ఉంటుంది కాబట్టి జూ జూలై అనగానే మనకి ప్రిన్సిపల్ రెయినీ మంత్ కింద కూడా కన్సిడర్ చేస్తూ ఉంటాము. సో ఏదైతే ఈ నెలలో ఉన్నటువంటి లోటు జూలైలో మనకి కవ కవర్ అవుతుందనే చెప్పొచ్చు.
ప్రస్తుతం రాష్ట్రంలో ఎలాంటి వాతావరణ పరిస్థితులు ఉన్నాయంటారు?
యా ప్రస్తుతం కనుక చూసుకున్నట్లయితే ఇటు వాయువ్య బంగాళాఖాతంలో నెలకొల్పబడినటువంటి ఉపరితల చక్రవాకం ఇది ఉత్తర ఒడిశా అలాగే గాంజెటిక్ వెస్ట్ బెంగాల్ గుండా ఇది ప్రస్తుతం కొనసాగుతుంది. సో ఇది రాగల ఇరవై నాలుగు గంటల్లో కూడా అదే స్థాయిలో అక్కడే ప్రస్తుతం ఒక అల్పపీడనంగా కూడా కేంద్రీకృతం అయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఈరోజు ఈశాన్య జిల్లాలకు మాత్రం మనకి వర్షం అనేది వచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది. ఇటు కొమరం భీం అలాగే చూసుకున్నట్లయితే మంచిర్యాల్, ఒక విధంగా చూసుకున్నట్లయితే జ జయశంకర్ భూపాలపల్లి, ములుగు, భద్రాద్రి కొత్తగూడెం, ఖమ్మం ఈ జిల్లాలకు భారీ వర్షాలు ఉండే అవకాశం అయితే సుమారు ఐదు జిల్లాలకు భారీ వర్షాలు కురిసే అవకాశం కనిపిస్తుంది.
రాబోయే రోజుల్లో ఇంకా వర్షాల పరిస్థితి ఏ విధంగా ఉంటుంది? అల్పపీడనాలు ద్రోణులు కురిస్తే వస్తేనే వర్షాలు కురిసే ఉంటుందా, లేకపోతే నైరుతి ఋతుపవన ప్రభావంతో వర్షాలు కురిసే అవకాశం లేకపోలేదంటారా?
యా ఒక విధంగా చూసుకున్నట్లయితే ప్రస్తుతం కనుక చూసుకున్నట్లయితే రాష్ట్రం మీద దిగువ స్థాయిలో పశ్చిమ గాలులు అలాగే నైరుతి గాలులు వాతావరణం అనుకూలంగా ఉన్నప్పటికీ కూడా గాలిలో తేమ శాతం ఒక విధంగా తగ్గిందనే చెప్పొచ్చు. సో ఎప్పుడైతే తేమ శాతం పెరుగుతుందో అప్పుడు మనకి మోస్తారు నుంచి భారీ వర్షాలకి ఉండే కూడా కూడా కురిసే అవకాశం కనిపిస్తుంది.
ధన్యవాదాలు సార్. ఇది వాతావరణ శాఖ అధికారి ధర్మరాజు గారు చెప్తుంది. రాష్ట్రంలో వర్షాభావ పరిస్థితులు నెలకొన్నప్పటికీ అల్పపీడనం ఒకటి ఏర్పడే అవకాశం ఉంది కాబట్టి రాష్ట్రంలో వర్షాలు కురుస్తాయని కూడా చెప్తా ఉన్నారు. కెమెరా పర్సన్ టి రమేష్తో జ్యోతి కిరణ్, ETV న్యూస్, హైదరాబాద్.